రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కాంగ్రెస్ తల్లి విగ్రహ రాజకీయానికి నిరసనగా ఈ రోజు భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు శాంతియుత నిరసన పలు కార్యక్రమాల్లో పాల్గొన్న మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు తెలంగాణ తల్లి పేరు చెప్పి కాంగ్రెస్ పేరుతో ఈ ప్రభుత్వం చేసిన అపచారానికి నిరసనగా ఈ రోజు దేవరూప్ల మండలం సీతారాంపురం గ్రామంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఈ సందర్భంగా ఉద్యమకారులను సన్మానించారు వారిలో ఆవుల వీరన్న బస్వరమేష్ The cat sat on the బాష్యపాక కొండయ్య ఉన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ ద్రోహి రేవంత్ రెడ్డి తన మోసపూరిత హామీలలో అధికారం కోర్చి వచ్చాక కూడా తన ప్రవర్తన మారటం లేదు సోనియా గాంధీని నేడు సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలు చేయడానికి సిగ్గు అనిపిస్తలేదా ఒక పక్క ఆశా వర్కర్లను పోలీసులతో అరెస్ట్ చేస్తూ లాటరీ ఛార్జీలు చేస్తూ తెలంగాణ తల్లి విగ్రహంలోని బతుకమ్మను తొలగించి యావత్ తెలంగాణ మహిళల మనోభావాలను దెబ్బతీస్తూ మహిళా అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వం మా ప్రభుత్వం అనడానికి నీకు నోరేలా వచ్చింది తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకో వాటిని మార్చి చరిత్రని మార్చాలనుకోవటం నీ మూర్ఖత్వం ఆనాడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి దేశాన్ని ఎలా పాలించిందో నేడు నీ పాలన అదే తీరు తల్పిస్తుంది నీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నీ ప్రవర్తన మార్చుకో ప్రజలను ఇబ్బందులకు గురి అని ఈ సందర్భంగా అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా మండల గ్రామ నాయకులు ఉన్నారు నిన్న ఉద్యమ సమయంలో కూడా తెలంగాణ పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా ఆలోచించి తెలంగాణ తల్లి విగ్రహం తయారు చేయడం అది రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో ప్రపంచ స్థాయిలో కీర్తి చెంది తెలుగు వారు ఎక్కడున్నా కూడా తెలంగాణ వాళ్ళు ఎక్కడున్నా కూడా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టారు మేము అమెరికాకు పోతే కూడా ఈ విగ్రహం పెట్టారు ఎక్కడ కూడా ప్రతి విలేజ్లో కూడా తెలంగాణ తల్లి విగ్రహం ఆ రోజు కేసీఆర్ నాయకత్వంలో రూపకల్పన చేసిన విగ్రహం ప్రతిష్ట చేసుకున్నాం తెలంగాణ ప్రజల్లో కూడా మనసు లోపల ఉన్నది దాన్ని చూస్తేనే తెలంగాణ గుర్తుకొస్తుంది తెలంగాణ తల్లి అంటే మీద కిరీటం అమ్మవారికి మనం పూజలు చేస్తే కిరీటం కానీ అది కానీ కానీ మంచి విగ్రహాన్ని తెలంగాణ అంటేనే బతకమ్మ మహిళల్లో డిజైన్ చేయకుండా పోయింది ఈయన ఒక్కడే అంటే ఎక్కడ పోయినా కూడా తెలంగాణకి వ్యతిరేకంగా పనిచేసిన రేవంత్ రెడ్డి ఆ రోజు సోనియమ్మనో వెయ్యి మందిని తప్పిన ఈ రోజు సోని అమ్మ చేపట్టి తెలంగాణ వచ్చిందంటారు తెలంగాణ వచ్చింది కేసీఆర్ దేవల్ల మీరు వెయ్యి మంది చచ్చిన తెలంగాణ వెళ్ళలే కేసీఆర్ గారు చనిపోతే ఇక రాష్ట్రం మొత్తం అల్లకొల్లోనవుతుంది దేశం అంతా అల్లకొల్లో అవుతుందని మన చావు దగ్గరికి వచ్చినప్పుడు మనకు భయపడింది తెలంగాణ ఇచ్చాను నేను ఒకటే అన్న ఇప్పటికి నేను ఒకటే అంటే నేను తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినావనే చెప్దాం అనుకో నువ్వు చెప్పినట్టే మరి భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చింది ఎవరు బ్రిటిష్ బ్రిటిషోళ్ళు బ్రిటిషో పేరు చెప్పాలి కదా మరి గాంధీ మహా పేరు చెప్తారు గాంధీ మాతృడు పోరాటం చేసి గాంధీ మహాత్ముని నాయకత్వంలో పట ఆ రోజు స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఇప్పటికీ మనం గాంధీ మహాత్ముని మనం వేడుకుంటే పూజిస్తాం మరి ఈరోజు తెలంగాణ ప్రాణాలకు తెగించి పోరాటం చేసి సాధించింది కేసీఆర్ తెలంగాణ అంటేనే కేసీఆర్ కేసీఆర్ అంటే తెలంగాణ ముఖ్యంగా ప్రవర్తించవద్దు రేవంత్ రెడ్డి గారు పిచ్చి మిర్చి మాటలు అబద్ద మాటలతో మోసం చేశావు ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు అన్ని ఫోకస్ మోసం నువ్వు నువ్వు ముఖ్యమంత్రి కాకముందు ఏం మాట్లాడావు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం మాట్లాడావుసారి రిలీ అప్పుడప్పుడు అన్ని ఏమి ఏమిచ్చినవే ఆ గ్యాస్ది సరిగ్గా లేదే లేదా అది తిప్పిపోతే వంద కోట్లు కావు